ఆదివారం 2 గంటలకు పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. పబ్లిక్ మీటింగ్ అంటే కీర్తిశేషులు, ఉత్తమ పార్లమెంటు అవార్డీ, మన ప్రాంతవాసి జైపాల్ రెడ్డి గారి యొక్క సంస్మరణ సభ, అదేవిధంగా పబ్లిక్ మీటింగుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు. ఆ మీటింగ్ అయిన తర్వాత కొట్రా చౌరస్తలో, కొట్రా సర్కిల్లో ఏర్పాటు చేసినటువంటి జైపాల్ రెడ్డి గారి విగ్రహావిష్కరణకు ఇక్కడికి రావడం జరుగుతుంది. దాదాపుగా విగ్రహావిష్కరణ 5 గంటలకు జరుగుతుంది. అంతకంటే మొదలే పబ్లిక్ మీటింగ్ కూడా అయిపోతుంది. కాబట్టి ఈ కల్వకుర్తి వాసులకు, అదేవిధంగా జైపాల్ రెడ్డి గారి అభిమానులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విచ్చేస్తున్న సందర్భంగా విగ్రహావిష్కరణకు కల్వకుర్తి ప్రాంతంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమం, అదేవిధంగా కల్వకుర్తిలో పెడుతున్నటువంటి ఈ సభ కూడా వచ్చి విజయవంతం చేయవలసిందిగా అందరినీ కూడా కోరుతున్నాం. Thank you.